నమస్కారం అండి. నా పేరు షేక్ హజరత్. తాగుడు మానేదానికి నేను దండలు వేస్తాను. ఆ యొక్క తాగుడు అనేది చాలా రకాలుగా మనకి తోడ్పడి ఉంటుంది. ఆ యొక్క తాగుడిని మీరు మానాలన్నా మానలేకుంటారు. అందుకని చాలా చోట్ల మనం ప్రయత్నిస్తుంటాము. వ్యసనానికి అంటే వ్యసనం అన్నా తాగుడన్నా ఒకటే, కానీ మీకు అర్థం అవ్వాలని ఈ వ్యసనం అనకుండా తాగుడు అంటున్నాను. ఈ తాగే వాళ్ళకి మేము దండ వేయబడును. కేవలం 150 రూపాయలు తీసుకొని ఆ యొక్క దండ వేస్తాము. ఆ యొక్క దండ వేసిన తర్వాత మీ యొక్క కొన్ని నియమాలైతే చెప్తాము. వాటిల్ని పాటించినట్లయితే మీరు ఆ యొక్క తాగుడికి దూరం అవ్వచ్చు, మీ యొక్క కుటుంబానికి దగ్గర అవ్వచ్చు. కాబట్టి ఈ తాగుడు అనేది చాలా మనిషిని పాడు చేస్తూ ఉంటుంది. కానీ మనకు అది అర్థం కాదు. ఎందుకంటే మనిషి బాగుపడుతుంటే మనకి అర్థం అవుతుంది, కానీ చెడిపోతుంటే మనకి అర్థం కాదు. అందుకని ఆ యొక్క చెడు నుంచి మీరు దూరం అవ్వాలని నేను కోరుకుంటున్నాను. మాది కోవూరమ్మిడ గంగవరం గ్రామం. మేము మా ఇంటి వద్దనే ఏడే మిద్ది మీదనే దండలు వేయబడుతుంది. కాబట్టి మీకు మా అడ్రస్సు తెలియజేస్తున్నాను. మాది కోవూరు మండలం, గంగవరం గ్రామం, నెల్లూరు జిల్లా. కాబట్టి మీకు పూర్తిగా అడ్రస్ అనేది పాంప్లెట్లో ఉంది. మీకు వీడియోలో మరో వీడియోలో చెప్తాను. మీకు తాగుడుతో పాటు నరదిష్టి, నరగోష్ట మేము వాటికి కూడా దండలు వేయబడును. ఈ యొక్క నరదిష్టి అనేది మీకు తెలిసిందే, సామెత, పెద్దోళ్ళ సామెత.
నరుడి కన్నుకి నాప్రాయణ బద్దలుగా పగిలిపోద్దనే సామెత మీకు తెలుసు. మనం ఏదైనా మంచి కార్యక్రమం తలబట్టేటప్పుడు ఈ యొక్క నరఘోష అనేది మనకి చేరుకుంటుంది. ఆ యొక్క నరఘోష అనేది లేకుండా మేము దండ వేయబడును. నరదిష్టి, నరఘోష అంటే ఇంటికి మనం కొత్త ఇల్లు కట్టినప్పుడు, ఏదైనా పెద్ద పెద్ద కార్యాలు చేసినప్పుడు వాళ్ళ చూపంతా మన ఇంటి మీదే ఉంటుంది, మన మనిషి మీద ఉంటుంది. ఇవన్నీ తొలగటకు దండలు వేయబడును. ఈ యొక్క దండలు అనేది తాగకుండా నరదిష్టి అంటే మా పాంప్లెట్లో ఉండే మాత్రమే మీకు చెప్తుండా, చెడుకైతే కాదు. చెడుకైతే నా కాడికి ఎవరు రాబల్లేదు. ఎందుకంటే మేము చెడు చేసేవాళ్ళం కాదు, చెడు చేయము. తాగుడికి నరదిష్టి ఈ రెండు ఉంటేనే మీరు మా వద్దకు రావాలి. ఏరే సబ్జెక్టులు ఉంటే మేము ఎక్కడికొచ్చినా వాపసు పంపించేస్తాము. మేము ఏము దండ వేయము. మా దండలంతా తాగుడికి, నరదిష్టికి, ఈ మూడిటికి నరఘోష అంటే ఇంటికి చూసి ఈ మూడు వర్తిస్తవి మనకాడ. అంతేగాని ఏరే వాటికైతే మేము దండలు వేయము. మీరు మమ్మల్ని అడగబల్లా. ఏంటంటే కొంతమంది కాల్ చేసి దండలు వేట్లకు వేట్లకు అంటున్నారు. అందుకని ఈ వీడియో మీకు పూర్తిగా డీటెయిల్స్ అవుతుందని మేము ప్రత్యేకంగా దండలకు తాగుడికే వేయబడును. కానీ ఈ యొక్క నరదిష్టి అనేది ప్రతి ఒక్క మానవుడికి పడుతుంది కాబట్టి ఆ యొక్క నరదిష్టికి కూడా దండ వేయబడును. కాబట్టి మా కాడికి వచ్చే ప్రతి ఒక్కరూ వీటిని దృష్టిలో పెట్టుకొనే మీరు రావచ్చు. ఏదైతే ఫలానా ఆయన చేస్తాడని మీకు తెలిసి ఉంటుందో అది తెలుసుకొనే ఆడకి పోవాల్సి వస్తుంది. అందుకని నేను వేసే దండలు తాగకుండా నరదిష్టి, నరఘోష్ట ఈ మూడిటికి మాత్రమే మేము దండలు వేయబడును. కాబట్టి మీరు ఈ వీడియో చూసిన వాళ్ళు ఏదైతే మీకు అనుకూలం ఉంటుందో అది చూసుకోవచ్చు. నమస్కారం అండి. మా అడ్రస్ మరొక తడవి చెప్తున్నాను. కోవూరు మండలం, గంగవరం గ్రామం, నెల్లూరు జిల్లా. మేము ప్రతి ఒక్క వీడియోలో మా యొక్క నెంబర్ అనేది డిస్ప్లే మీద రాదు, కానీ మా యొక్క పోస్టర్ల మీద ఉంటుంది. మీరు మా యొక్క అడ్రస్ తెలుసుకోవాలనుకుంటే PRAJA-VASTU అంటే మేము ఫస్ట్ వాస్తు కానించే ఇవన్నీ మొదలుపెట్టాము. వాస్తు చెప్తాము, ఇళ్ళ వాస్తు చెప్తాము, ఇంటి ప్లానింగ్లు ఇస్తాము.
కాబట్టి ఆ యొక్క టైటిల్ PRAJA-VASTU అని పెట్టుకున్నాను. మీకు ఎవరికైనా వాస్తుపరంగా కావాలన్నా మేము ఇంటి ప్లాన్లు ఇస్తాము. పాతిల్లు ఆ యొక్క ఇల్లు కలిసి రాకపోయినా ఇల్లు చూసి ఆ యొక్క చేర్పులు మార్పులు చేస్తాము. కాబట్టి మీరు నా అడ్రస్ కావాలనుకుంటే నా యొక్క ఇన్స్టాగ్రామ్ ఉంది, యూట్యూబ్ ఉంది. యూట్యూబ్కి PRAJA-VASTU అనే పెట్టాము, ఇన్స్టాకి PRAJA-VASTU అనే పెట్టాము. ఇన్స్టాలో PRAJA-VASTU అని టైప్ చేస్తే మా యొక్క వీడియోలు మొత్తం మీకు చేరుతవి. ఆ వీడియోలో నా యొక్క అడ్రస్సు పూర్తి డీటెయిల్స్ దాంట్లో ఉంది. నమస్కారం. ఉంటా.